పడడం అయితే ఫుల్ వీడియోలో ఇదే ఫస్ట్ వీడియో. నేను కష్టపడి చేసినందుకు మీరు చూస్తారని అయితే అనుకుంటున్నా. మరి తప్పకుండా అందరు చూడాలి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటర్ ప్లేట్ మీద వాటర్ పోసి పెట్టిన కదా, ఈ మాదిరి అయితే అయిందనమాట. మాకైతే ఇట్లుంటేనే ఇష్టం.
కలిపిన తర్వాతకి
ఇగో ఈ ప్లేట్ ఉంది కదా, ప్లేట్ ఇట్లా పెట్టాలి.
ఇట్లాంటి ప్లేట్ పెట్టుకొని
హాయ్ ఫ్రెండ్స్, అందరికి అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం.
ఎందుకు ఫుల్ వీడియో తీస్తున్నాం మరి అలా?
అందరూ బెండకాయ ఫ్రై మీరు ఎట్లా చేస్తారో ఒకసారి ఫుల్ వీడియో పెట్టండి అక్క అని అయితే మనం బెండకాయ ఫ్రై చేసినప్పుడల్లా కామెంట్ పెడుతున్నారు. అందుకనైతే ఈరోజు అయితే మాది బెండకాయ ఫ్రై అన్నమాట. అందుకే ఇక అందరు అడుగుతున్నారు కదా అని చెప్పి ఫుల్ వీడియో అయితే తీస్తున్నాం. మరి మా అమ్ములు అయితే నాకు అందిస్తుంది. హాయ్ చెప్పురా. మేమైతే ఫుల్ వీడియో తీయక చాలా రోజులు అవుతుంది కదా.
చాలా రోజులు అవుతుంది. అమ్మ పెద్దమ్మలు అయితే అప్పుడే పడుకుంది.
మా పెద్దమ్మలు అయితే పడుకుంది, ఆల్రెడీ అన్నం తిన్నది, పడుకుంది. మా చిన్నమ్మలు కూడా తిన్నది, కానీ మేము వండుకునేటప్పుడు ఆమె కూడా వండుకుంటుంది అన్నట్టు. ఆమె రోజు వండేసరికి 11 అవుతాయి. ఇంకా నాతో పాటు అయితే పని కూడా చేస్తుంది. పచ్చిమిర్చి బెండకాయలు ఫ్రై అన్నమాట ఈరోజు మాది. నాకైతే చాలా ఇష్టం నిజంగా. నాకు బెండకాయ ఫ్రై అంటేనే ఇష్టం. కూరగాయలలో ఎక్కువ నేను బెండకాయ కూరనే ఇష్టపడతా. హాయ్ చెప్పవా మమ్మీ నువ్వు?
ఇల్లు అయితే మొత్తం ఇరుకు ఇరుకుంది.
ఇల్లు
టమాటాలు వేస్తావా?
టమాటాలు వేస్తే బాగుంటుందా? అస్సలు నచ్చదు నాకు.
కూర కూర అయితే టమాటా వేస్తే గ్రేవీ గ్రేవీ కొంచెం.
కూర కూర అయితే ఫ్రై కాదు, గ్రేవీ అవుతుంది కానీ బాగుండదు. ఫ్రై వేసుకోవాలి మంచిగా పచ్చిమిరపకాయలు వేసి.
మళ్ళీ పోపు వేసేటప్పుడు మళ్ళీ తీస్తా వీడియో. ఏమైంది కనబడుతున్నావు?
పచ్చిమిరపకాయలు కోస్తుంటే
ఎట్లా పోయాలి మరి? ఫుల్ వీడియోలో చెప్తున్నావా? చెప్పు మరి.
ఇగో మిరప పచ్చిమిర్చి చాలా మంది ఏం చేస్తారంటే ఇగో ఇట్లా కోస్తారు. ఇట్లా కోసి ముక్కలు చేస్తారు, కానీ అట్లా కోయొద్దు.
ఎందుకు?
అట్లా కోస్తే కారం ఎక్కువ అవుతుంది. అందుకే ఇగో ఇట్లా కోయాలి, డైరెక్ట్ కోయాలన్నమాట. అందుకే
అది కాక మంజులకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మండుతాయి అని టకటక కూసేస్తుంది అనమాట.
అట్లా మళ్ళీ చేతులు కూడా ఎక్కువ బాగా మంట మండుతాయి. కానీ ఇట్లా కోస్తే మంట తక్కువ ఉంటుంది అనమాట. నేనైతే ఎప్పుడు ఇట్లనే కోస్తా. మరి మీరు కూడా ఎట్లా కోస్తారో చెప్పండి.
ఏదో కూరగాయలు కట్ చేయడం అంతా కంప్లీట్ అయిపోయింది.
పచ్చిమిర్చి ఒకటి కోస్తే కంప్లీట్ అయినట్టే. నేనైతే మీకోసమే ఇంత రిస్క్ తీసుకుని అయితే వీడియో అయితే తీస్తున్నా.
వీడియో తీస్తుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి మరి. చాక్లెట్ తీస్తున్నావేంది నూనె వేక?
అమ్ముల కోసం నువ్వు తీసిచ్చిన దానికి ఒకటే టార్చర్ పెడతా.
ఏం చేయాలి ఇప్పుడు?
నూనె అయితే ఫ్రై కాబట్టి కొంచెం బాగానే ఉండాలి, ఇంత చాలు.
ఇప్పుడైతే కొంచెం జీలకర్ర వేస్తున్నా, ఎక్కువ కూడా వేయద్దు, కొంచెమే వేసుకోవాలి.
ఏమేయాలి మరి?
మరీ ఎక్కువ వేసినా టేస్ట్ ఉంటుంది, ఎక్కువ వేస్తారు కానీ కొంచెమే వేసుకోవాలి. ఇగో కొద్దిగా కరివేపాకు,
బో.
కరివేపాకు కొంచెం వేస్తేనే ఇష్టం మా ఆయనకి
అవును,
కదా. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేస్తారు అనుకుంటా అందరు, కానీ ఉల్లిగడ్డలు ఫ్రై అది కూర మొత్తం అయిపోయేసరికి మాడిపోతాయి అనమాట.
ఉల్లిగడ్డలు వేస్తే మాడిపోతే ముందు
అందుకే ఫస్ట్
బెండకాయలు వేసే ముందట ఒక 5 నిమిషాలు అయితే బెండకాయలు వేస్తాను, అప్పుడు ఉల్లిగడ్డలు వేసి
ఇప్పుడైతే పచ్చిమిర్చి వేయాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఉల్లిగడ్డలు వేయాలి.
మేమైతే ఇట్లనే చేస్తాం. మరి
మీరు ఇట్లనే వేస్తారా లేదా కామెంట్ అయితే చేయండి. నేను ముందు ఉల్లిగడ్డలు వేస్తా కానీ ఇట్లా వేయాలని మా ఆయన చెప్పిండు. ఇగో పచ్చిమిరపకాయలు ఒక 2 నిమిషాలు మగ్గినాక కొంచెం ఉప్పు వేయాలన్నమాట. ఉప్పు వేయడం వల్ల కూడా ఇంకా కొంచెం మంచిగా ఫ్రై అవుతాయి. నేనైతే టేస్ట్ కూడా మంచిగా వస్తుంది.
మిరపకాయకు ఉప్పు బట్టి కొంచెం టేస్ట్ కూడా వస్తుంది అనమాట.
నేనైతే ఇట్లనే వేస్తాను. మరి ఒకసారి మీరు కూడా ఎట్లా చేస్తారు అనేది కామెంట్ పెట్టండి.
వర్షం వస్తుంది,
మా సైడ్ అయితే ఇప్పుడే చినుకులు అయితే పడుతున్నాయి, బయట అయితే ఏం లేవు, అన్ని తీసుకొచ్చినాయి.
ఏమన్నా తడిచిపోయేటి మరి.
ఇప్పుడైతే వర్షం అయితే స్టార్ట్ అయింది.
చిన్న చినుకులు.
మరి కరెంటు కూడా ఉంటుందో ఉండదో తెలియదు.
నువ్వు వీడియో తీద్దాం, ఛార్జింగ్ లేదు ఫోన్లో.
కరెంట్ ఉంటే చూద్దాం. నాకు తెలిసి అయితే వర్షం ఏం పడదు.
పడాలి కాకపోతే.
ఈ ఫుల్ వీడియో అయిపోయిందాకనైనా రాకుంటుండా, ఎందుకంటే మీరందరు అడిగిరని చెప్పి నేనైతే మా చిన్న చిట్టిని పడుకోబెట్టి మీకోసం నేనైతే ఫ్రై చేస్తున్నా. మరి ఇగో పచ్చిమిరపకాయలు అయితే ఇట్లా కావాలన్నమాట, ఈ కలర్ రావాలి. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఆనియన్స్ వేయాలన్నమాట. ఉల్లిగడ్డలు అయితే వేసినాం. మరి
మా సైడ్ అయితే ఇప్పుడిప్పుడే చిన్న చిన్న వర్షం స్టార్ట్ అయింది.
బాగా గాలి కూడా పెడుతుంది. దేవుని దయవల్ల అయితే కరెంట్ ఉండాలని అయితే అనుకుంటున్నా.
మరి మీ సైడ్ వర్షం ఇది రేపు పొద్దున 12 గంటలకు వస్తుంది మధ్యాహ్నం అట్లా. పొద్దున పెట్టిన వీడియో పోతలేదు.
గాలి కూడా మస్తు పెద్దగా స్టార్ట్ అయింది, వర్షం కూడా పెద్దగా స్టార్ట్ అయింది. ఇప్పుడైతే నేనైతే ఉల్లిగడ్డలు వేసిన. మరి
నెక్స్ట్ బెండకాయలు.
పసుపు వేయాలి. ఈ ఉల్లిగడ్డలు కూడా కొంచెం ఈ పచ్చిమిర్చిలా కలిసిపోయేటట్టు అయిన తర్వాత లైట్గా పసుపు వేసుకోవాలి.
ఇప్పుడు ఏమిస్తున్నావు?
ఇగో అవి మంచిగా కలిసినాయి, పసుపు వేసిన కొంచెం.
పసుపు వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల తర్వాత ఇక బెండకాయలు వేస్తే అయిపోయినట్టు.
ఎల్లిపాయ వేసేటప్పుడు వీడియో తీయలేదండి.
ఎల్లిపాయ వేసేటప్పుడు
ఏడ్చిందా?
అదే వేసేటప్పుడు అను, ఎందుకంటే ఆ మాట ఎందుకు వచ్చిందంటే అప్పుడు చిట్టి ఏడ్చింది, నువ్వు పోయినావు కదా, అందుకే నువ్వు అమ్ములు ఏడిస్తే పోయినావు కాబట్టి సడన్ గా అదే వచ్చింది. కానీ అప్పుడు వేసిన అనమాట నేను ఎల్లిపాయ.
ఎల్లిపాయ ఒకటే వేయాలి, అల్లం మాత్రం వేయొద్దు.
అప్పుడు నువ్వు వీడియో లేవు కాబట్టి తీయలేదు. ఎల్లిపాయ వేసిన తర్వాత ఇగో నేనైతే బెండకాయలు అయితే వేస్తున్నా. బాగా మంచిగా కింద నుంచి పైదాకా మంచిగా కలపాలి.
కాలే ఇంకా.
ఇగో బెండకాయలు వేసిన కదా, కొంచెం ఉప్పు కూడా వేసిన. ఉప్పు వేసి బాగా కలిపి ఇంకేమి లేదు ఇక కొత్తిమీర ఒక్కటే ఉందన్నమాట.
ఇంక ఏం వేసేది లేదు ఇక.
తింటాడు వీటి. కొత్తిమీర వేసి కలిపిన తర్వాత నేను ఏం చేస్తా అంటే చెప్తా, అది కూడా బాగా కలపాలి.
కలిపిన తర్వాతకి
ఇగో ప్లేట్ ఉంది కదా, ప్లేట్ ఇట్లా పెట్టాలి.
ఇట్లాంటి ప్లేట్ పెట్టుకొని మంచి నీళ్ళు పోయాలి కొన్ని.
పెట్టి ఇగో వాటర్ పోస్తే ఈ ఆవిరితోటి బెండకాయలు అయితే మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఈ నీళ్ళు ఇట్లా పెట్టకపోతే అడుగున మాడుతుంది కదా, ఇట్లా పెడితే మాడదు. ఊకే ఇట్లా ఎవరైనా పెడతారా లేదా కామెంట్ అయితే చేయండి.
ఓకేనా? కామెంట్ చేయండి.
మరి మేమైతే ఇట్లనే పెడతాం. ఇగో ఫ్రై అయితే అయింది. ఇట్లా వాటర్ ప్లేట్ మీద వాటర్ పోసి పెట్టిన కదా, ఈ మాదిరి అయితే అయిందనమాట. మాకైతే ఇట్లుంటేనే ఇష్టం. అందరైతే వీడియోని అయితే అందరు తప్పకుండా చూడండి. మీరు అడిగిరని చెప్పి అయితే నేను ఇంత రిస్క్ తీసుకొని అయితే వీడియో అయితే చేసిన. మేమైతే ఫుల్ వీడియో చేయక చాలా రోజులు అనమాట. మా చిట్టి పుట్టిన కాంచి అప్పుడు ఒకటే వీడియో తీసినాం. అప్పటి నుంచి ఫుల్ వీడియో తీయడం అయితే ఇదే అంతే.
మన గుడిసేది ఒకటి అంతే.
ఫుల్ వీడియోలు తీయడానికి కూడా టైం అయితే ఉండట్లేదు మాకు. కానీ మీరు అడుగుతున్నారు అని చెప్పి అయితే మేమైతే తీసినాం. అందరు మేము ఇంత కష్టపడి వీడియో తీసినందుకైతే అందరైతే చూడాలి, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి అందరూ.
అందరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిట్టి కోసం, మా అమ్ముల కోసం అయితే. ఇగో మరి నా కర్రీ నేను చేయడం మీకు నచ్చిందా లేదా కామెంట్ పెట్టండి.
ఫస్ట్ టైం ఒకటి చేస్తుంది మళ్ళా.
నేను ఫుల్ వీడియో తీయడం ఇట్లా వీడియోలో ఒక్కదాన్ని కనపడడం అయితే ఫుల్ వీడియోలో ఇదే ఫస్ట్ వీడియో. నేను కష్టపడి చేసినందుకు మీరు చూస్తారని అయితే అనుకుంటున్నా. మరి తప్పకుండా అందరు చూడాలి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.